హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు డ్రోన్ కొనాలని చెప్పేసి మనకి జమాల్ భాయ్ దగ్గరికి వచ్చాము. స్మార్ట్ కెమెరా కడప జిల్లా అన్నయ్య ఉండేది ఇక్కడేను. ఈయన దగ్గర డ్రోన్లు, కెమెరాలు మనకి యూట్యూబర్ల కోసం, ఇన్స్టాగ్రామ్ల కోసము ఎట్లా ఎట్లా కావాలో వీళ్ళ దగ్గర అన్ని చాలా బాగున్నాయి, క్వాలిటీ ఉన్నాయి. మనం ఇప్పుడు మన డ్రోన్ చూసాము ఎట్లుందో. గోప్రో మనకి కెమెరా కావాల్సిందే 4K కోసము అదేముందో చూసాం. మన డ్రోన్ రెడీగా ఉందినా?
ఫస్ట్ మీ వ్యూవర్స్కు హాయ్ చెప్తాం. బెస్ట్ ప్రైస్ ఓకేనా మీకు?
ఓకేనా?
హ్యాపీనా?
హ్యాపీనే.
మీ ఫాలో ఇప్పుడు నా దగ్గర డ్రోన్ తీసుకున్నావు, ధర్మవరం నుంచి అడ్వాన్స్ వేసినావు, వచ్చినావు, చూపించినాను మీకు డ్రోన్స్.
అవును, అవును.
మీ ఫాలోవర్స్కి ఏమంటావు, నీకు ఇచ్చిన ప్రోడక్ట్ ఏమంటావు ఒకసారి చెప్పు.
నాకు జమాల్ భాయ్ ఇచ్చిన, నేను అడ్వాన్స్ ధర్మవరం నుంచే వేసానండి, వేసాను.
బట్ డ్రోన్ చూడకుండానే వేసుకున్నావు.
కానీ అన్నయ్య అదే గ్యారంటీ పరంగా అదే క్వాలిటీ నీట్గా మనకి ఇచ్చాడండి. మనకి కెమెరాలు ఏమన్నా కావాలన్నా కానీ అన్నయ్య దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అన్న అది కాక ఫేమస్,
ఫేమస్ ఏం లేదులేబ్బా, మీ అభిమానం అంతే.
అభిమానం ఉంటేనే కదా నాటి నుంచి వచ్చేది.
ఓకే రైట్, ఇప్పుడు మీరు హ్యాపీ కదా?
హ్యాపీనేనా?
ఓకే రైట్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉంటాను ఇంకా మీ Jamal smart camera center, NTR circle, Kadapa.
ఓకే.